తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీహార్ రాష్ట్రానికి మోదీ సర్కార్ వరాల జల్లు కురిపించింది. ఇక బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బీహార్ పేరు పదే పదే పలికారు. దీంతో నెటిజన్లు సోషల్ మీడియాలో బడ్జెట్ పై సెటైర్లు వేస్తున్నారు. బడ్జెట్లో బి అంటే బీహార్ అని నెటిజన్లు మీమ్స్, ట్రోల్స్తో తెగ వైరల్ చేస్తున్నారు. నిర్మలమ్మపై, మోదీ సర్కార్పై, బడ్జెట్ పై సోషల్ మీడియాలో జోక్లు పేల్చుతున్నారు. ఈ క్రమంలో ఏపీలో బడ్జెట్ కేటాయింపులపై రాజకీయ రచ్చ ఇప్పటికే మొదలైంది. ఈ రచ్చ ఇంతటితో ఆగుతుందా లేక కేంద్రంలోని మోడీ సర్కార్కు బాసటగా నిలిచిన చంద్రబాబు, పవన్ కళ్యాణల మెడకు మౌనం అన్న అపవాదు చుట్టుకొంటుందా? మున్ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ఇరకాటంలోకి నెట్టడానికి ఈ బడ్జెట్లో అన్యాయం అనే అస్త్రం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మాస్త్రం అందిస్తుందా అన్నది తెలుసుకోవాలంటే ఏపీ, తెలంగాణకు కేంద్ర బడ్జెట్లో జరిగిన కేటాయింపులు, వాటిలో అన్యాయం జరిగిందా లేదా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రాజకీయ, ప్రభుత్వ పథకాల సమాచారం, ఆర్థిక, సినిమా రంగ ప్రత్యేక కథనాల కోసం ప్రతిరోజూ మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ పొందండి. ఇక వివరాలలోకి వెళ్లితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో రాష్ట్రానికి ఆశించిన స్థాయిలో కేటాయింపులు లేకపోవడం రాజకీయ రచ్చకు దారి తీస్తోంది. ఎన్డీఏ కూటమిలో అత్యంత కీలకమైన తెలుగుదేశం పార్టీ సారథ్యంలో సంకీర్ణ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ ఏపీపై కేంద్రం చిన్నచూపు చూడటం దుమారానికి తెర తీసింది. కేటాయింపుల్లో కేంద్రం ప్రదర్శించిన నిర్లక్ష్య వైఖరి వైసీపీకి అస్త్రాన్ని అందించినట్టయింది. ముఖ్యమంత్రి ChandrababuNaidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వాన్ని కేంద్ర బడ్జెట్ కేటాయింపులు ఇప్పుడు పూర్తిగా ఆత్మరక్షణలో పడేసింది. బీహార్ సహా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీకి ఎలాంటి ప్రాజెక్టులు గానీ పథకాలను గానీ కేటాయించకపోవడం వల్ల ఏపీలోని కూటమి సర్కార్ పై వైసీపీ విమర్శనాస్త్రాలను సంధిస్తోంది కూడా. పార్లమెంటరీ పార్టీ అధినేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆర్థిక శాఖ మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఇప్పటికే కూటమి సర్కార్ పై నిప్పులు చెరిగారు. వాస్తవానికి తెలుగువారి కోడలైన ఆర్థిక మంత్రి సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో తెలుగు కవితా పితామహుడు గురజాడను గుర్తు చేస్తూ దేశమంటే మట్టికాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని ప్రస్తుతించినా రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రత్యేకంగా ఒరిగిందేమీ లేదన్న ఆవేదనే ఎక్కువగా వ్యక్తమవుతోంది. ఈ బడ్జెటులో ఏపీకి ప్రత్యేక ఆర్థిక సాయం ప్రకటిస్తారని అంతా ఆశించారు. ప్రధాని మోదీ 3.0 ప్రభుత్వం కొనసాగే విషయంలో కీలక పాత్ర పోషిస్తున్న టీడీపీకి బడ్జెట్ పై పైకి చెప్పలేక లోపల మింగలేక అన్న పరిస్థితిని ఎదుర్కొంటోందని అంటున్నారు.
ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నందున బడ్జెట్ను ప్రశంసిస్తున్నారని, కానీ ఈ బడ్జెట్ వల్ల ఏపీకి ప్రత్యేకంగా ఒనగూరేదేమీ లేదన్న విమర్శే ఎక్కువగా వినిపిస్తోంది. అదేవిధంగా తెలంగాణకు కూడా ప్రభుత్వం మొండి చేయే చూపింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక చోట బీజేపీ భాగస్వామిగా ఉన్న ప్రభుత్వం ఉన్నా ఎప్పటిలానే వివక్షే ఎదురైందని అంటున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటంతో ఆ రాష్ట్రానికి ప్రత్యేక కేటాయింపులేవి ఇవ్వలేదన్న విమర్శ వినిపిస్తోంది. ముఖ్యంగా ఏపీలో విజయవాడ విశాఖ మెట్రో ఏర్పాటుకు కేంద్రం ప్యాకేజీ ప్రకటిస్తుందని అంతా ఆశించారు. అదేవిధంగా తెలంగాణలో మెట్రో విస్తరణ, రీజనల్ రింగ్ రైల్ ప్రాజెక్టు వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు ఆర్థిక సాయం ప్రకటిస్తారని ఎదురుచూశారు. కానీ బడ్జెట్లో వీటి ప్రస్తావనే వినిపించలేదు. తన బడ్జెట్ ప్రసంగంలో పదేపదే బీహార్ రాష్ట్రం పేరు ప్రస్తావించిన కేంద్ర ఆర్థిక మంత్రి రెండు తెలుగు రాష్ట్రాల పేరును ఒక్కసారి కూడా ప్రస్తావించకపోవడం గమనార్హం. బీహార్ ఎన్నికలను పరిగణలోకి తీసుకుని ఆ రాష్ట్రానికి ఎక్కువ ప్రాజెక్టులు కట్టబెట్టారు. తమది వెనుకబడిన రాష్ట్రమని ప్రత్యేక హోదా ఇవ్వాలని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి Nitish Kumar కోరారు. అయితే ప్రత్యేక హోదా ఇవ్వడం సాధ్యంకాదని గతంలో ప్రకటించిన ప్రభుత్వం ఈ బడ్జెట్లో సంపూర్ణ న్యాయం చేసేలా కేటాయింపులు జరిపిందని అంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్టుల్లో రాజధాని Amaravati నిర్మాణం ఒకటి. గత బడ్జెట్లో Amaravati కోసం 15,000 కోట్లు అప్పు ఇప్పిస్తామని చెప్పిన కేంద్రం ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా ఎలాంటి నిధులు ఇవ్వలేదన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అదేవిధంగా Polavaram నిర్మాణానికి గతంలో కేటాయించిన నిధులనే ఈ బడ్జెట్లోనూ కేటాయించారు తప్ప ప్రత్యేకంగా ఎలాంటి సాయం చేయలేదంటున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రత్యేకించి ఎలాంటి ప్రయోజనం కల్పించలేదు. దేశవ్యాప్తంగా అమలయ్యే పథకాలే రెండు రాష్ట్రాలకు వర్తిస్తాయి. మొత్తానికి తెలుగువారి కోడలు ప్రవేశపెట్టిన బడ్జెట్పై విపక్షాలు పెదవి విరుస్తున్నాయి. కేంద్రంలో మూడవసారి వరుసగా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయింది. అయితే ఈ ప్రభుత్వానికి రెండు ఊతకర్రల సాయం అవసరం పడింది. ఏపీ నుంచి టీడీపీ, బీహార్ నుంచి జేడీయూ ఎంపీలే ఎన్డీఏ సర్కార్కి ఆక్సిజన్. ఇంకా జాగ్రత్తగా చెబితే ఏపీలో టీడీపీకి ఏకంగా 16 మంది ఎంపీలు ఉంటే జేడీయూకి 12 మంది ఎంపీలు మాత్రమే ఉన్నారు. అంటే 4 ఆకులు ఎక్కువ టీడీపీయే అని చెప్పాలి. కానీ కేంద్రం వద్ద బీహార్ సీఎం జేడీయూ అధినేత Nitish Kumar మాటే ఎందుకు చెల్లుబాటు అవుతోంది? ఎందుకంటే Nitish Kumar మోడీ సర్కార్కు మద్దతు ఉపసంహరించుకొంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే ఉండుదు. ఎందుకంటే Nitish Kumar తన అవసరం తీరకపోతే ఎవరినైనా వదిలేస్తారు అన్న ట్యాగ్ బలంగా ఉండటమే. అదే ట్యాగ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రదర్శించడంలేదన్న విమర్శ వైసీపీ నుంచి వస్తోంది. వాస్తవానికి వైసీపీ రాజకీయంగా ఈ విమర్శలు చేసినా కేంద్ర బడ్జెట్లో ఏపీకి చేసిన కేటాయింపుల అంకెలు మాత్రం అంతా బాగుందని చెప్పడంలేదు కదా.
ఇప్పుడు ఈ అంకెలే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మౌనాన్ని ప్రశ్నిస్తున్నాయి. Nitish Kumar తరహా ఒత్తిడిని కేంద్రంపై చంద్రబాబు, పవన్ ఎందుకు తీసుకురావడంలేదు అని వైసీపీ ప్రశ్నిస్తోంది. వాస్తవానికి వైసీపీ ఏపీలో అధికారంలోనున్న సమయంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా మొదలు బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయంపై మోడీ సర్కార్ పై ఎన్నడూ ఒత్తిడి చేయలేదు. ఇది కూడా వాస్తవం. కాకపోతే ఇప్పుడు ఎన్డీఏ కూటమి సర్కార్ కేంద్రంలో ఉండటానికి బలమైన మద్దతుదారులలో చంద్రబాబు, Nitish Kumar ఉన్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఇంకా బలమైన మద్దతుదారు చంద్రబాబు అయితే 2 సీట్లు ఉన్న పవన్ కళ్యాణ్ మద్దతు కూడా బోటాబోటీ మెజార్టీతో నడుస్తున్న మోడీ సర్కార్కు అవసరమే. ఇలా ఏపీ నుంచి ఏకంగా టీడీపీ నుంచి 16, జనసేన నుంచి 2, బీజేపీ నుంచి 3 ఎంపీ సీట్ల బలం కేంద్రంలో మోడీ సర్కార్ కొనసాగటానికి బాసటగా నిలిచింది. ఏపీలో 3 ఎంపీలు బీజేపీవి ఉన్నా అది టీడీపీ, జనసేన వల్లేనని గ్రహించాలి. ఎందుకంటే ఏపీలో ఏ ఎన్నికల్లోనైనా సరే బీజేపీ ఒంటరిగా పోటీ చేసి ఎక్కడా గెలిచిన దాఖలాలు లేవు. ఇలా చూస్తే సహజంగా Nitish Kumar మోడీ సర్కార్కు ఎంత అవసరమో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మద్దతు అంతకంటే ఎక్కువ అవసరంగా గుర్తించాలి. మరి బీహార్కు దాసోహమవుతున్న బీజేపీ ఏపీ పట్ల ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తోంది అంటే Nitish Kumar ట్రాక్ను కాస్త గమనించాలి. 2020లో ఆయన బీహార్ సీఎం అయిన తరువాత 3 సార్లు ప్రమాణం చేశారు. ఎన్డీఏతో కలిసి ఎన్నికల్లో గెలిచిన తరువాత ఒకసారి ఆ మధ్యలో ఇండియా కూటమితో చేరి మరోసారి మళ్లీ అటునుంచి ఇటుగా ఎన్డీఏలోకి వచ్చి ప్రమాణం చేశారు. ఈ విధంగా కేవలం 5 ఏళ్ల కాలంలో 3 సార్లు సీఎంగా ప్రమాణం చేయడం, అలాగే 3 సార్లు పదవికి రాజీనామా చేయడం ఇవన్నీ నితీష్ కుమార్కి మాత్రమే చెల్లిన రాజకీయాలు. ఇక ఆయన మీద ఇండియా కూటమి కన్ను ఉంది. నితీష్ ట్రాక్ రికార్డు చూసిన బీజేపీకి అపనమ్మకమూ అంతే స్థాయిలో ఉంది. దాంతో ఆయనను తమ వెంట ఉంచుకుని ఈ ఏడాది అక్టోబర్లో జరిగే బీహార్ ఎన్నికల్లో మళ్లీ గెలవాలన్నది బీజేపీ ప్లాన్. అందుకే స్వామి కార్యక్రమ్ స్వకార్యం అన్నట్లుగా బీహార్కి దండీగా నిధులను ఇచ్చింది, ప్రాజెక్టులు ప్రకటించింది అని విశ్లేషిస్తున్నారు. Nitish Kumar ట్రాక్ రికార్డ్ తెలిసిన ఎవరైనా సరే ఇలానే కేంద్రంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందుకు ఒత్తిడి చేయడంలేదు అన్న ప్రశ్న ఖచ్చితంగా ఉత్పన్నమవుతుంది. వీటినుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాత్రం తప్పించుకోలేదు. తాను అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న మోడీ సర్కార్ పై ఒత్తిడి పెంచలేదు కదా అన్నది ఇప్పుడు జనం పరిగణనలోనికి తీసుకోరు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న మోడీ సర్కార్కు మీరే కదా బలమైన మద్దతుదార్లు అని ఏపీ రాష్ట్రంలో అధికారంలోనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. మరి బడ్జెట్లో జరిగిన అన్యాయాన్ని ఇప్పటికైనా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రధాని మోడీని నిలదీయకపోతే మాత్రం వైసీపీకి అప్పన్నంగా బ్రహ్మాస్త్రం అందించినట్లేనని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.
మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇవ్వండి. వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.